Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు Adusumilli Srinivas గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
Sir, RK alias Alla Ramakrishna Reddy, Mangalagiri MLA. Sir resign చేశాడు, ఆమోదించలేదు, ఇప్పటికైతే ఎమ్మెల్యేని అనాలి ఇంకా. సో అలా వెళ్ళాడు, ఇలా వచ్చాడు వైసీపీలోకి. ఎలా చూస్తున్నారు ఈ పోకని రాకని?
ఏముందండి, ఇప్పుడు అతను పెద్ద విశ్వసనీయమైన వ్యక్తి ఏం కాదు, అతను పెద్ద స్టేచర్ కూడా ఉన్నవాడు కాదు. వెళ్ళాడు వచ్చాడు అంతే, పెద్ద ఏముంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద
అంటే ఎందుకు వెళ్ళాడు, ఎందుకు వచ్చాడు?
అలిగుంటాడు, అలిగేసి వెళ్ళిపోయాడు. నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోవడం ఏం కుదరదని చెప్పి వాళ్ళ బావ ఎవరో ఉన్నాడు కదా అతను చెప్పి మీ డబ్బులు గిబ్బులు మీ వ్యాపారాలు దుకాణాలు బంద్ చేయంతాను, మూసుకుని వెళ్ళి తీసుకురా అని చెప్పుకుంటారు వాళ్ళు. వెళ్ళి తీసుకొచ్చాడు అంతే, సింపుల్. అక్కడ ఊరికే అలుగుతాను వెళ్ళిపోతానంటే వాళ్ళకి రెండు ఆప్షన్స్ అండి. ఒకటి రిజర్వేషన్లో పైకి వెళ్తావా, రెండు మీ వ్యాపారాలు క్లోజ్ చేయమంటావా, అంతే.
అంటే వైసీపీ వాళ్ళు బయటికి చెప్తుందంటే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు కొట్టినాం. ఒకటి షర్మిలాకి బలం లేకుండా చేయగలిగాం, అంటే షర్మిలాకి చేరిన మొట్టమొదటి ఎమ్మెల్యే ఇతనే ఆర్కేనే. సో షర్మిలాని దెబ్బ కొట్టగలిగాం. రెండోది నారా లోకేష్ని దెబ్బ కొట్టగలుగుతున్నాం, ఆయన మంగళగిరిలో పోటీ చేస్తాడు, ఓడిస్తామని చెప్పేసి.
అంటే మరి సామాజిక న్యాయం సర్దుకున్నట్టేనా? మరి సామాజిక న్యాయం గురించి నీతి కబుర్లు చెప్పారు కదా వాళ్ళు.
అంటే పోటీ చేసే చిరంజీవులే సపోర్ట్ ఆర్కే ఇస్తాడు, ఆర్కే ఇంకేదో పదవి ఇస్తాం.
ఇప్పుడు ఆర్కే ఉంటే పోతే ఏంటండి, అసలు ఆర్కే ఉంటేనే సగం మంది రెడ్లు ఓట్లేరు అక్కడ. ఎందుకంటే అతని వల్ల ఎక్కువ సఫర్ అయిన వాళ్ళు వాళ్ళే. ఇక్కడ ఒక గాలి వచ్చినప్పుడు వాళ్ళకి బుర్రపాడైపోయి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అసలు అక్కడ ఎవరు నిలబెడతారో చూడండి, వీళ్ళందరినీ వదిలి జగన్ వచ్చి నిలబడమని గొడవ వదిలిపోద్ది.
<laughs> ఆయన పులివెందుల ఉంది కదా సార్.
ఇప్పుడు పులివెందుల ఎలాగా దుకాణం సర్దుకునే టైం వచ్చింది కదా, అక్కడ అలాగే ఓడిపోతాడు. దాన్ని తప్పించుకోవాలంటే ఇక్కడికి వస్తే కనీసం పోటీలో ఉంటాడు. ఇప్పుడు షర్మిల గారికి దెబ్బ ఏం కొడతారు వాళ్ళు? షర్మిల గారి విషయంలో చెప్తాను, వస్తే కొండ పోతే ఇంటికన్నా ఆవిడకేం నష్టం అండి? వస్తే కొండ అంటే ఏంటి తెలుసా అండి? వైసీపీ పార్టీ ఖాళీ చేయటం. వస్తే పోతే ఏం పోద్ది? తెలంగాణలో ఏం పోయింది, ఇక్కడ అదే పోద్ది. కాసేపు రాజన్న రాజ్యం గురించి మాట్లాడుకుంటుంది.
అంటే ఆమె అగ్రెసివ్గా పోతుంది కదా, దెబ్బ అవుతుంది, అందుకని షర్మిలని దెబ్బ కొడితే తప్ప.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే కదా దెబ్బ కొట్టడానికి. ఆయనకి ఇంకా రెండు నెలలు కూడా లేదు ఇంక పూర్తిగా. ఇంకా 10 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. మూసి కూర్చోవాలి, ఎవడే ఓవర్ యాక్షన్ చేస్తాం ఉండదు. ఇప్పుడున్న పోలీస్ యంత్రాంగం మొత్తం ఎదురు తిరుగుతారు. ఆల్రెడీ చంద్రబాబు గారిని కలుసుకున్నారు ఆఫీసర్లు వెళ్ళి. ఇంకా అతనికి ఇప్పుడు మ్యాక్సిమం ఇవాళ 21వ తారీఖు అనుకోండి, ఇది ఒక వారం.
అంటే వైసీపీ చేస్తున్న ప్రచారం ఏంటంటే సార్, వైసీపీని వేడిన వాళ్ళు బయట మీడియాలో ప్రచారం చేసినంతమంది లేరు. రాజ్యసభ ఎన్నికల్లో కూడా టీడీపీ పోటీ చేయబడిన కారణం ఏంటంటే ఇటు వైసీపీ ఎమ్మెల్యే ఆ పెద్ద ఎత్తున అసంతృప్తి వస్తే ఏదో జరిగిపోయిందని ఫస్ట్ ఊహించుకున్నారు, తర్వాత భయపడ్డారు, అందుకే పోటీ చేయలేదు అని చెప్పేసి.
అది మంచిదే కదా, వాళ్ళకి సంతోషంగా ఉండొచ్చు కదా, ఏముంది. ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళలేదు అనుకోండి, టీడీపీలోకి వెళ్తే ఇప్పుడు శత్రువు ఎదురుకుండా కనపడితే అదో బెటరు, వెనకాల నుంచి పొడవకుండా. ఇప్పుడు వాళ్ళు ఆ లోపలే ఉండి పడుతారేమో ఎవరు తెలుసు. ఇప్పుడు చంద్రబాబు గారికి మీరు ఎంతలో బయటకు ఉంటాం అక్కడే ఉండి చల్లంగా కట్టండి అన్నాడేమో. చేత ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అసంతృప్తి ఉన్నదనేటువంటి ఒకసారైనా బయటకు వచ్చాడు కదా, తర్వాత బతిమాలుకుని తెచ్చుకున్నాడేమో వెనక్కి.
అంటే ఒక్క ప్రశ్న మాత్రం సమాధానం రాలేదు. ఆ రాజీనామా చేసే రోజు నేను నా నియోజకవర్గంలో 130 కోట్ల రూపాయలు నిధులు పెడితే 13 కోట్లు కూడా ఇవ్వలేదని చెప్పేసి కామెంట్ చేసిన దానికి ఆన్సర్ రాలేదు.
రాదు. ఎందుకు వస్తుంది? వాళ్ళ ఆన్సర్ ఇవ్వకపోగా ఏం చెప్తారంటే, వాళ్ళ బావ రామ్కి అని ఉన్నాడు కదా,
అవును, అయోధ్య, అవును,
మీ మొత్తం బిల్లు ఆపేస్తాం, మీ దుకాణాలు సర్దిచ్చేస్తాం, మీ వ్యాపారాలు లాగేసుకుంటాం, వాడిని తీసుకొస్తావా తీసుకురావని ఉంటారు. అన్ని గొడవలు నోరు మూసుకురారా బాబు అని చెప్పుకుంటాడు.
అంటే వ్యాపార లావాదేవీలు తప్ప ప్రజా ప్రయోజనాలు లేవు.
అసలు మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం బతిమాలడండి, మీరు ఏంటి బతిమాలతారు అనుకుంటాడు. అతను ఒక రకమైన ఉద్దేశంలో ఉంటాడు. ఆయన ఏం పోద్దండి, లైఫ్ టైం అచీవ్మెంట్ ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నాడు, అయిపోయాడు. వాళ్ళు ఎవరిని కొట్టాలనుకున్నాడు వాళ్ళని కొట్టేసాడు, ఎవరి దగ్గర దొబ్బేయాలనుకున్నాడు వాళ్ళ దగ్గర దొబ్బేసాడు, ఎంత దోచుకోవాలనుకున్నాడు అంత దోచేసుకున్నాడు. ఇంకేముంది బొచ్చు అక్కడ ఆంధ్రప్రదేశ్లో?
అంటే ఒక చిన్న టాక్ ఏంటంటే, అంటే ఈ మధ్యకాలంలో ఇండియా టుడే సర్వే చూసిన తర్వాత, ఐప్యాక్ టీం రిపోర్ట్ చూసిన తర్వాత కారణాలని విశ్లేషించుకుంటే వైఎస్ఆర్ అభిమానులు, వైఎస్ఆర్ కుటుంబం జగన్కు దూరంగా జరుగుతోంది అనే ఒక ప్రచారం జనంలోకి వెళ్తోంది. ఈ ప్రచారాన్ని అడ్డుకట్ట వేసుకోవాలంటే వైఎస్ఆర్ భక్తుల్ని మళ్ళొకసారి తీసుకొచ్చి మన పార్టీలో పెట్టుకోవాలి, దానికి ఆర్కేని తీసుకొచ్చి పెట్టుకుంటే ఆ ప్రచారాన్ని ఖండించినట్టు ఉంటుంది అనేటువంటి దానికోసం ఆర్కేని మళ్ళా తిరిగి అడిగాడని చెప్పేసి.
అంటే వైఎస్ఆర్ భక్తులు రెడ్లే కానీ బీసీలో కట్టలేరా ఎస్సీలోను? అంటే రెడ్లే ఉన్నారన్నమాట. అయితే అదే కదా చెప్తున్నాడు అతను. ఇప్పుడు గంజి చిరంజీవి రెండు చేతులు పైకెత్తి చెక్కింగ్ చేయించుకుంటున్నాడు, భూమికి జాయిన్ ఉన్నాడు కోడి పిల్లలాగా వెళ్ళిపోతున్నాడు ఎవరికి. అంటే అక్కడ ఆ సెక్యూరిటీ వాళ్ళు కూడా తెలిసిపోయింది రెడ్లు ఏం ముట్టుకోకూడదని. బీసీలను అయితే ముట్టుకుంటారు, పైనుంచి కింద తడిమేసి చూస్తారు.
అంటే బీసీలకే పెద్ద న్యాయం చేస్తున్నా అని చెప్తున్నారు కదా సార్.
అదే మరి సామాజిక న్యాయం అడుగు అడుగునా సామాజిక న్యాయం చేస్తున్నాడు ఈయన, అడుగు అడుగునా సామాజిక అన్యాయం, సామాజిక న్యాయం పేరుతోటి సామాజిక అవమానం చేస్తున్నారు.
అన్యాయం ఎలా 70 సంవత్సరంలో
మీరు చూడండి స్పష్టంగానే, అసలు ఇతను వాటం చూస్తే మీకు ఆయన మంచోళ్ళ కనపడతాడు. ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎలా ఉన్నాడు చూడండి, అతను వేషాలు, ఆ ఫోటోలు గిటోలు అన్నీ. అతను మాత్రం సెక్యూరిటీ వాళ్ళు టచ్ చేయరు. గంచిరాజు పెద్ద మనిషిలో ఉన్నాడు, అతను పట్టుకుని చెకింగ్ చేస్తున్నారు. దీని అర్థం ఏంటి? జగన్ రెడ్డే కాదు, వాళ్ళ సెక్యూరిటీ కూడా ఇంట్లో పని మనిషి కూడా పట్టించుకోదు బీసీలను కట్టానని అర్థమవుతుంది లేదా?
అంటే పోయిన వాళ్ళు తిరిగి చేరితే వైసీపీ బలం, పోయిన బలం తిరిగి వచ్చే పరిస్థితి ఉంటుందా?
అసలు అనుమానాలు అలాగే ఉంటాయి. ఒకసారి మీరు అనుమానం వచ్చిన తర్వాత ఇప్పుడు సపోజు ఎవరో ఒకళ్ళ మీద అనుమానం ఉంటుంది మీకు, వాళ్ళు ఎంత నిజాయితీ ప్రదర్శించినా ఇంకా వాళ్ళ మీద అనుమానం పోద్దా? ఇతని మీద అంతే. ఇతను మళ్ళీ వెనక్కి కోవర్ట్ కింద వచ్చాడా, లేకపోతే మనం బలవంతం మీద వచ్చాడు కానీ అతను ఇప్పుడు అతను బలవంతం మీద వచ్చాడు, ఇష్టపడి రాలేదు, ప్రపంచాన్ని చూపించడం కోసం తెచ్చుకున్నారు. అటువంటిప్పుడు అనుమానాలు ఎందుకు పోతాయి? ట్రీట్మెంట్ కూడా తేడా ఉంటుంది.
ఒకవైపు రెడ్డిస్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి, అంటే సామాజిక లెక్కలు ఎక్కువ కాబట్టి సరే ఎంతైనా ఆర్కే కానీ, బీసీలకు నాయకత్వంగా చిరంజీవి కానీ, ఇద్దరు కలయిక లోకేష్ ఓడించే పరిస్థితి ఏమైనా ఉంటుందా మంగళగిరిలో?
మీకు స్వయంగా జగన్ వస్తేనే ఏం పీకలేడు అక్కడ, వీళ్ళు ఏం చేస్తారండి?
అంతేనా?
అంతే, అనుమానం ఉంది అందులో. వీళ్ళు సామాజిక న్యాయం, లేకపోతే కోస్తాలో సామాజిక న్యాయం చేస్తాం, లేకపోతే బీసీలకి ఇస్తున్నాం అంటున్నారు. ఏ కడప, కర్నూలు, ప్రొద్దుటూరు, పుంగనూరు, చిత్తూరులో సామాజిక న్యాయం వద్దా?
ఆ రెడ్లు మాత్రం అలా ఉండాలండి. చెప్పండి, రెడ్లు ఉండాలి అక్కడ. సామాజిక న్యాయం మాత్రం ఓడిపోయే సీట్లు కోస్తాలో తుడిచిపెట్టిపోద్ది వైసీపీ.
అంతేనా?
అక్కడ మాత్రం బీసీలకి ఇస్తాడా ఓడిపోయే సీట్లోని? ఇప్పుడు నువ్వు నెగ్గుతావు కదా కడపలోని, అలా పులివెందులో నెగ్గుతుంది కదా నీ సీటు.
అంటే ప్రకటించి
నువ్వు ఇయ్యి ఒక బీసీకి, ఒక ఎస్సీకి జనరల్ సీట్లోని దమ్ముంటే
అంటే ఇవ్వని సీటు మీరు అడుగుతున్న 70 సీట్లు సగం పైన బీసీలకి ఇచ్చారు కదా అనేది.
అది అది అనవసరం అండి. ఓడిపోయే సీట్లు కాదు, నేను నీ సీట్లు, నీ రెడ్ల సీట్లు ఇయ్యి. సామాజిక న్యాయం అంటే అది. ఎన్టీ రామారావు గారు చేసేట పని నువ్వు చేయి, ఆ పని నువ్వు చేయి చూద్దాం. రాయలసీమలో బీసీలకి ఇచ్చాడు, బీసీలు దమ్ముగా నిలబడి ఎగిరెగిరి తన్నారు అక్కడ తెలుగుదేశం హయాంలో. నీకు సవాలు విసిరారు, నువ్వు చేయి ఆ పని చూద్దాం, నీ దమ్ముంటే. ఏ పెద్దిరెడ్డి అక్కడెందుకు పోటీ చేయడం? నియోజకవర్గాలు మారుతున్నారు కదా, పెద్దిరెడ్డి వచ్చి రాజమండ్రిలో పోటీ చేయమనండి, లేదా మంగళగిరిలో పోటీ చేయమనండి, విజయవాడ తూర్పులో పోటీ చేయమనండి. ఏంటి నవ్వుతారేంటి సార్? సామాజిక న్యాయాల గురించి వీళ్ళే మాట్లాడతారా? దెయ్యాల వేదాలు వల్లించినట్టు. ఎవడన్నా మూసుకుని ఇన్ని వాడి దగ్గర అడగండి చెప్తారు వాళ్ళు. వీళ్ళకి పైనుంచి కింద శస్త్రచికిత్స చేస్తాం, కుట్లేస్తాం, మానేస్తాం, మళ్ళీ తిరిగి పైగా వీళ్ళ అసలు రంగు బయట పెడతాం. సామాజిక న్యాయం అని సొల్లు అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేద్దామని చూస్తున్నారా? ఏంటి సామాజిక న్యాయం?
ఈ లెక్కలే ఎన్నికల్లో పనిచేయమంటారు.
ఏం పని చేస్తారండి? ఈ ఎన్నిక మాత్రం కులం, ప్రాంతం, మతం ఏది పని చేయదు. ఇతను ఇంటికి పంపించడమే వాళ్ళ లక్ష్యం, అంతే.
అంతేనా? ప్రజల్లో అవే వచ్చేసిందా?
ఆ రే ఆల్రెడీ వచ్చింది, పోయిన జనవరిలోనే చెప్పారు వాళ్ళు, మనకే తెలుసలేదు, ఆల్రెడీ డిసైడెడ్.
అంటే అది పట్టభద్రుల ఎన్నికలు, చదువుకున్న కొద్ది మంది ఎన్నికలు, మొత్తం మాస్ జనాల ఎన్నికలు కాదు అనేది వైసీపీ వర్షన్. మరి
అలాగేనండి, మా ఓటర్లు వేరే అన్నాడు కదా.
మా ఓటర్లు వేరు, సంక్షేమ పథకాలు తీసుకున్న మహిళలు అన్నాడు.
పట్టభద్రులు చదువుకున్న వాళ్ళకి ఇంట్లో కుటుంబం ఉండదు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఎస్సీ బీసీలు ఉండరు.
సరే, అర్బన్ వదిలేయండి, మిడిల్ క్లాస్ వదిలేయండి, లోయర్ సెక్షన్స్.
మీకు ఇప్పుడు ఒక అర్థం చేసుకోండి బాగా, దాదాపు 25 సంవత్సరాల నుంచి రూరల్ ఏరియా నుంచే డిగ్రీ పట్టభద్రులు ఉన్నారు బాగా.
ఈ మధ్యకాలంలో అది రూరల్ ఏరియా నుంచి పట్టభద్రులు.
20 ఏళ్ళ నుంచి, 20-25 ఏళ్ళ నుంచి.
అవును.
అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడైతే ఇంజనీరింగ్ కాలేజీలు పెరిగినాయో అప్పటి నుంచి చదువుకున్న వాళ్ళు పెరిగారు. ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఆయనకు నష్టం చేసినా రాష్ట్రానికి మేలు జరిగింది. దానివల్ల పట్టభద్రుల సంఖ్య పెరిగింది, చదువుకున్న వాళ్ళ సంఖ్య పెరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక బడుగు బలహీన వర్గాల కుటుంబం నుంచి వాళ్ళు ఏ పని చేస్తున్నా కానీ అందరూ చదువుకుని ఉంటున్నారు. ఆ కుటుంబంలో వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు ఉండరా? ఇతను కూడా అన్నీ ప్రయోగించాడు అస్త్రాలు, డబ్బు, మద్యం, ప్రలోభాలు, భయపెట్టడం అన్నీ చేసాడు, దొంగోట్లు అయినా సరే ఓడిపోయారు కదా. కాబట్టి వాళ్ళు ఊరికే భ్రమపడతారు. అధికారంలో ఉన్నారు, వాళ్ళ చేతిలో సిస్టమ్ ఉంది, పోలీసులు ఉన్నారు, దాడులు చేసి మోకలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు పై హ్యాండెడ్గా అప్పర్ హ్యాండ్గా కనిపిస్తుంది. అసలు యుద్ధ క్షేత్రంలోకి వచ్చిందా నీరు గారిపోతారు వాళ్ళు. ప్రజలు తిరగబడితే శ్రీలంకలో తిరగేస్తారు, అదే జరుగుతుంది.
మరి వీళ్ళేం అభ్యర్థులు కూడా ప్రకటించట్లేదు కదా సార్. ఆయన అభ్యర్థులు
అభ్యర్థులు ప్రకటించడం ఎన్నికలకి అప్పుడు కాదు, ఇప్పుడు ఎందుకు అవసరం ఏంటి? మీకు ఏమైనా అవసరమా? అభ్యర్థి ఎవడో మీకు తెలవాల్సిన అవసరం మీకు ఏముంది? వాడు చెవిలో చెప్తాడు, వాళ్ళు పని చేసుకుంటాడు. మీకు నాకు పని ఏంటి? ఎమ్మెల్యే అవ్వాల్సిన
అంటే ప్రజలకు చెప్పాలి కదా.
ప్రజలకి ఎందుకు చెప్పాలండి? ఆ నియోజకవర్గం వాడు తెలిస్తే చాలు కదా. ఇప్పుడు రాజారం నియోజకవర్గం వాడి గురించి పుంగనూరు వాడికి ఎందుకు? అవును కదా, ఆ అభ్యర్థికి చెప్తారు నువ్వు పని చేసుకోరా బాబు అని.
అంటే ఏ సీటు జనసేనదో, ఏ సీటు టీడీపీదో.
అవునండి, జగన్మోహన్ రెడ్డి గారు అలా చూస్తున్నాడు ఎర్రోళ్ళలాగానే. టీడీపీ అంతకన్నా ముదురు.
ఇతర కమ్మాలు ఉదర ఉదర కమ్మాలు ఉదర వేస్తా వీళ్ళని ఎర్రెక్కించడానికి ఆ క్యాండిడేట్లు ఎవరు పెట్టాలనేటువంటి టెస్టులు చేసుకుంటున్నాడు అతను. అతను ప్రకటించే వరకు, మీకు నోటిఫికేషన్ వచ్చే వరకు ప్రకటన రాదు.
అంతేనా?
Mark my words.
Okay, thank you sir, thank you sir.